నమస్తే. ఆంధ్రప్రదేశ్లో జగన్ అక్రమాలు ఢిల్లీ వరకు పాకాయి. ఇప్పటి వరకు దళితులపై హత్యలు కావచ్చు, సామాన్యులపై జరుగుతున్న అక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా భరించిన ప్రజలు ఇప్పుడు ఓపిక నశించి ఏకంగా ఢిల్లీకి వెళ్ళి నిరసన తెలపాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ముఖ్యంగా ఈరోజు జరిగిన ఘటన అయితే గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఆదర్శ మహిళా సంఘం అధ్యక్షురాలైనటువంటి కోపూరు లక్ష్మి ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఆవిడ నిరసన తెలపడం జరిగింది. నిరసనలో భాగంగా మరి ప్రధానమంత్రిని వాళ్ళని కలిసే ప్రయత్నం చేయగా ఆవిడకు పర్మిషన్ లభించకపోవడంతో ఆవిడ ఒక లెటర్ ద్వారా వాళ్ళకి వివరంగా అయితే ఏపీలో జరుగుతున్నటువంటి అక్రమాల గురించి వివరించడం జరిగింది. అలాగే అక్కడ ఆవిడ తన ఎడమ చేతి బ్రొటన్ వేలు నరుక్కొని మరీ నిరసన తెలిపారు. ముఖ్యంగా పత్తిపాడు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అక్రమాలు కావచ్చు, అలాగే పిల్లలకు గంజాయి ఇవ్వటం కావచ్చు, ఇలా ప్రతిదీ ఏదో ఒక ఇష్యూ అయితే జరుగుతూ ఉంది. దీనిపై పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోవట్లేదు. ఈ నేపథ్యంలోనే తను ఢిల్లీ వెళ్ళి ఈ విధంగా నిరసన తెలుపుతున్నట్టుగా ఆవిడ చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఇంత జరుగుతున్నా కూడా పోలీసులు పట్టించుకోకపోవడాన్ని ఎలా చూడొచ్చు? ఈ వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో చివరికి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎంత దిగజారింది అంటూ సచివాలయాన్ని తాకట్టు పెట్టడం దగ్గర నుంచి ఈరోజు ఒక మహిళ ఢిల్లీ వెళ్ళి అక్కడ బొ తన బ్రొటని వేలును నరుక్కొని మరీ నిరసనలు తెలిపే పరిస్థితి అయితే వచ్చింది. మరి ఆవిడ ఆరోపిస్తుంది గంజాయి చిన్నపిల్లలకి అలవాటు చేస్తున్నారని. గతంలో మనం చెప్పుకుంటూనే ఉన్నాం గంజాయి విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అని చెప్పి. సో ఇప్పుడు మరి అక్కడ పోలీసులకు కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోలేదు అని ఆవిడ ఆరోపిస్తున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు ఢిల్లీ వేదికగా వెళ్ళింది కాబట్టి ఈ గంజాయి మీద కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితుల మీద కావచ్చు, ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందంటారు?
హోంమంత్రి నియోజకవర్గంలో ఈ రకంగా జరగడం అనేది ముందు అసలు నిజంగా ఒక హోంమంత్రికి సిగ్గు అనేది ఉంటే ఆవిడ అసలు ఎలక్షన్స్లో పోటీ చేయకూడదు, అంతే కదా. నీ నియోజకవర్గంలో ఈ రకంగా గంజాయి పిల్లలకు అలవాటు చేసి గంజాయి అమ్మిస్తూ వాళ్ళ చేత అక్రమాలు చేయిస్తూ, అంటే ఇప్పుడు మత్తులో ఉన్న పిల్లలకి ఏం తెలుస్తుంది?
అవును.
ఆ గంజాయి తీసుకున్న వాళ్ళకి మళ్ళా తీసుకోవాలనే ఉంటుంది. సో దాన్ని ఒక ఆయుధంగా మలుచుకున్నారు వీళ్ళందరూ. మలుచుకుని వాళ్ళ చేత అక్రమాలు చేయిస్తున్నారు. అంతేకాకుండా భూదందాలు చేస్తున్నారు అక్కడ. అంటే ఫోర్జరీలు చేసి, సంతకాలు ఫోర్జరీ, తర్వాత డాక్యుమెంట్స్ మార్చేసి ఇవన్నీ చేస్తున్నారు అక్కడ. ఈ విషయాల్ని మన ఆదర్శ మహిళా మండలి అధ్యక్షురాలు కోపూరు లక్ష్మి అన్నావిడ భరించలేక, అంటే మరి ఇప్పుడు రాజు చెప్తే వినకపోతే కింద వాళ్ళు ఏం చేస్తారు?
అవును.
భయపడతారు. అందులో మనం మంత్రులే చెప్తున్నారు కదా, మన బొత్స గారు పాపం ప్రభుత్వ ఉద్యోగులు నిరసన తెలిపితే ఏమన్నారు, మీరు కాళ్ళు పట్టుకోవడం ఎలాగో తెలుసుకోవాలట.
అర్థమైందా? అంటే ఎంత చక్కటి సంస్కారం నేర్పుతున్నారో చూడండి. గురువు కాళ్ళు పట్టుకోవచ్చు మనం, తప్పులేదు. కానీ ఈయన ప్రభుత్వ ఉద్యోగులట అంటే ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకోవాలా? మళ్ళా మన సకల శాఖ మాచులు సజ్జల గారు అంటారు కమెంట్ చేయడ కమెంట్ చేయకూడదు అంటే మీరేం మాట్లాడకూడదు అంటే నోర్లు మూసుకుని జీతాలు రాకపోతే ఆత్మహత్యలు చేసుకోవాలి వీళ్ళు. ఇక మన బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయన ఆర్థిక శాఖ మాచులు, వారేమంటున్నారు, మీరు మాకొచ్చే ఈ ఫండ్స్ అంతా కూడా, అంటే ఇప్పుడు వీళ్ళు తాకట్టు పెట్టి డబ్బులు తెస్తున్నారు కదా ప్రతి నెల ఈ సంక్షేమ కార్యక్రమాలకు ఇవ్వడానికి, ప్రభుత్వ ఉద్యోగులకి ఇవ్వటానికి, మిగతా వాటికి, మేము వాళ్ళకి ఇవ్వడం ముఖ్యమా మీ జీతాలు ముఖ్యమా అని అడుగుతున్నాడు ఆయన. అంటే ఏ స్థితికి దిగజారింది, ఎక్కడ ఇన్కమ్ లేదు తల్లి, అసలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఇన్కమ్ లేదు, అసలు సంపద అనేది లేదు, సృష్టించడం లేదు, మనకి రాబడి లేదు, మనం అప్పులు చేయడం, పంచిపెట్టడం. అంటే ఈయన రాబిన్ హుడ్ అనమాట. మీరు రాబిన్ హుడ్ కథ చదువుకున్నారు కదా, రాబిన్ హుడ్ ఏం చేసేవాడు పాపం, ఉన్న వాళ్ళ దగ్గర దోచుకుని లేని వాళ్ళకి పంచాడు. ఈయన ఉన్న వాళ్ళ దగ్గర దోచడం కాదు, ఉన్న సంపదన అంటే ఇప్పుడు ఈ సెక్రటేరియట్, మిగతా ప్రభుత్వ ఆస్తులు, భూములు ఇవన్నీ ఉంటాయి కదా, ఈయన వీటన్నిటిని తాకట్టు పెట్టేసి ప్రజలకు సంక్షేమాలు ఇచ్చేస్తున్నాడు. మరి ఇప్పుడు ఐదేళ్లకి ఇంత అప్పులు చేస్తే పన్నెండు లక్షల కోట్ల అప్పులు అయ్యాయి. ఇంకొక ఐదేళ్ళు ఇస్తే అసలు ఆంధ్రప్రదేశ్ ఉంటుందా? అక్కడ ప్రజలు ఉంటారా అసలు? ఇది ప్రజలు ఆలోచించాలి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ఆదర్శ మహిళా మండలి కోపూరు లక్ష్మి గారు రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, మన సిజేఐ చంద్రచూడ్ గారికి ఈ వివరాలు ఇవ్వాలి, ఈ విషయాలు చెప్పాలి. ఎందుకు ఆవిడ రాజధానికి వెళ్ళారు? ఇక్కడ లోకల్గా పోలీసులు ఆవిడకి సహకరించలేదు, ఆవిడ కంప్లైంట్స్ చేస్తే తీసుకోలేదు, ఎదురు ఆవిడ మీదే దాడి చేయడానికి ప్రయత్నిస్తారు, మీకు తెలుసు కదా, వైసీపీ వాళ్ళు ముందుగానే నువ్వు నోరు మూసుకో ఇట్లా అంతా చెప్తారు కదా, అవన్నీ జరిగాయి ఆవిడకి. అందుకని ఇంకా దిక్కుతోచని స్థితిలో ఆవిడ రాజధాని వేదికగా ఢిల్లీ నడిబొడ్డుకు వెళ్ళి వాళ్ళని కలవటానికి ప్రయత్నించారు, ఎవరి ప్రధానమంత్రి గారిని, రాష్ట్రపతి గారిని, సీజేఐని. కానీ ఆవిడకి అపాయింట్మెంట్ దొరకకపోయేసరికి వాళ్ళ కార్యాలయాల్లో ఈ కాగితాలన్నీ పంచిపెట్టి ఆవిడ ఏం చేశారంటే, ఇంకా బాధాకరమైన విషయం ఇక్కడ, ఇప్పుడు ఏకలవ్యుడు గురుదక్షిణగా ద్రోణుడికి వేలిస్తాడు. ఎందుకు ఇస్తాడు? అర్జునుడు ద్రో ఏకలవ్యుడు ఇద్దరు సమ ఉజ్జీలు అనమాట ధనుర్విద్యలో ఉన్నప్పుడు అర్జునుడు నన్ను మించిన వాడు ఉండకూడదు అంటాడు. ఇది కల్పితం కావచ్చు, మనకు తెలియదు కదా మహాభారతంలో. అప్పుడు ద్రోణుడు వెళ్ళి ఏకలవ్యుడు అంటే ఈయన దగ్గర డైరెక్ట్ నేర్చుకోలేదు ఏకలవ్యుడు. యాక్చువల్గా విద్య విలువిద్య ఈయన దగ్గర, ఈయన ఈయనని గురువుగా భావించి ద్రోణాచార్యుల్ని అతను సొంతంగా నేర్చుకున్నాడు విలువిద్య. సో అది ఏకలవ్య శిష్యత్వం అంటే అది ఏకలవ్యం అనమాట. సో ఈవిడ కూడా ఏకలవ్యుడిని ఒక ఆదర్శంగా తీసుకుని ఒక పిచ్చి పని చేశారు ఆవిడ. ఏంటంటే ఇండియా గేట్ దగ్గరికి వెళ్ళి తన ఎడమ చేతి బొటన వేలుని కట్ చేసుకున్నారు. అంటే ఆ బాధ భరించలేక పిల్లలు అలా అయిపోతున్నారు, రా తన నియోజకవర్గం ఆ రకంగా అయిపోతుంది అని ఒక వేదనతో అక్కడ ఒక తల్లి మనసు, ఒక అధ్యక్షురాలుగాను, తర్వాత సామాజిక బాధ్యత వహించి ఆవిడ ఆ రకంగా చేసుకోవటం అనేది చాలా ముదావహం. అది మనం బాధపడాలి ఓ పక్క, ఇంకో పక్క ఆవిడని అభినందించాలా వద్దా అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే వేలు కోసుకోకూడదు. ఆవిడ నిరసన తెలపటం చాలా సక్రమం, కానీ వేలు కోసుకోవడం అనేది అక్రమం. కాబట్టి అప్పుడు వెంటనే అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు ఆవిడనేమో ఆసుపత్రికి తీసుకెళ్ళి జాయిన్ చేశారు. వేలు సవ్యంగా అయిపోతుందని ఆశిద్దాం మనం. సో ఇది జరిగింది.
అయి
అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిన్నటి వరకు ఒక ఉన్నత స్థానంలో ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరువు మొత్తం ఢిల్లీలో తీయబడింది. అలాగని ఆవిడ మనం నిందించక్కర్లా. ఆవిడ ఒక మంచి విషయాన్ని ప్రజలకు తెలియచేయటానికి ఆవిడ అక్కడికి వెళ్ళారు. అది అక్కడ ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళకి చెప్పటానికి వెళ్ళారు. కాబట్టి అది మనందరం కూడా అప్రిషియేట్ చేద్దాం. ఈ స్థితికి దిగజారిన మంత్రులు, ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వాళ్ళు తలలు దించుకోవాలి. వాళ్ళకి ప్రజలు ఓట్లు వేయకూడదు. అది
అండ్ ఇంకోటి మేడం, ఇప్పటి వరకు మనం చూసాం దళితుల మీద జరుగుతున్న దాడులు కావచ్చు, రాజకీయాల కోసం ఎస్సీ వాళ్ళని ఎస్టీ వాళ్ళని అడ్డం పెట్టుకొని నీచ రాజకీయాలకు పాల్పడటం, అక్రమ కేసులు బనాయించడం వాళ్ళ మీద, ఇలా ఎన్నో చూస్తూ ఉన్నాం. ఈవెన్ మొన్న మొన్నటికి మొన్న ఎన్నికలు కూడా అమల్లో ఉన్నా కూడా పుత్తూరులో రోజాకి సంబంధించిన వాళ్ళ కాలేజీలో అక్రమంగా మద్యం అయితే పట్టుబడింది. ఇప్పుడు ఇంకా ఇలా డ్రగ్స్ మొన్న అంత భారీ మొత్తంలో డ్రగ్స్ పట్టుబడింది. అది బయటపడింది కాబట్టి అందరికీ తెలిసింది. లేదు అంటే ఈ పాటికి ఎంత సరఫరా అయ్యి ఉండేది, ఎన్నికల్లో ఎంత విచ్చలవిడిగా దాన్ని ఉపయోగించి ఉండేవాళ్ళు కూడా ఊహకందని పరిస్థితి. సో గంజాయి అక్రమ రవాణా జరుగుతుంది, గంజాయి విచ్చలవిడిగా విద్యార్థులు కూడా వాడుతున్నారు అని చెప్పి ఎప్పటి నుంచో ఉన్నా కూడా ఇప్పటికీ ఎన్నికల సంఘం దానిపై దృష్టి పెట్టలేదు అని దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? దానిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందంటారా?
తప్పకుండా ఉంది. మీరు అన్నారు డ్రగ్స్ గురించి బయటకు వచ్చింది అని. ఆ డ్రగ్స్ గురించి బయటకు వచ్చింది కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికి ఇన్ని నాటకాలు జరిగాయి. మీకు అర్థమైందా?
అవును.
ఆ తర్వాత వచ్చిన మీరు ఒక్కొక్కటి చూసుకుంటే దాని గురించి ప్రజల దృష్టి మళ్లించటానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇన్ని రకాలు జరిపింది. ఇప్పుడు సరే, కోడికత్తి డ్రామా ఐదేళ్ళు అయిపోయింది. తర్వాత సుధాకర్ పాపం ఆయన దళితుడు, ఆయనని ఎంత ఘోరంగా ఆయన పిచ్చాడిని చేసి ఆయన పాపం చచ్చిపోయాడు. ఇప్పుడు లేటెస్ట్గా మనకి గులకరాయి కేసు. ఈ గులకరాయిలో వేమూరి సతీష్ కుమార్ అనే పిల్లాడిని, సారీ వేముల సతీష్ కుమార్ అనే పిల్లాడిని వాళ్ళు జైల్లో పెట్టారు. మరి వాడి చేత బలవంతంగా చెప్పించి ఆ వేముల దుర్గారావు అని తెలుగుదేశానికి అతను సపోర్ట్ చేస్తాడు అంతే, అతన్ని తీసుకెళ్ళి పెట్టి ప్రజలు ఎదురు తిరిగేసరికి బోండా ఉమని ఎలాగైనా అరెస్ట్ చేయాలని ప్రయత్నించి ఇప్పుడు అతన్ని విడుదల చేశారు. వీటన్నింటికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సమాధానం ఇవ్వాలి. ఇంత దారుణంగా ఉంది పరిస్థితి. మీరు చెప్పినట్టుగా మద్యం, మీరు ఏ నియోజకవర్గానికి వెళ్ళినా అధికార పార్టీ దగ్గరే మద్యం దొరుకుతుంది.
అవును.
మీకు ఎంత మద్యం పట్టుబడుతోంది
ఈవెన్ ఈవెన్ ఈరోజు చూసుకుంటే సచివాలయాల్లో కూడా భారీగా డంప్ చేసి ఉంచారంట. ఇప్పుడు సచివాలయాలు కూడా పోలీసులు తనిఖీ చేస్తున్న పరిస్థితి ఒకదాని తర్వాత ఒకటి, అంతగా డంప్ చేసి ఉంచారంట సచివాలయాలు, ఎవరికి డౌట్ రాకూడదని చెప్పి.
మరి? మరి సచివాలయంలో మద్యం ఉందంటే ముఖ్యమంత్రిని ఏం చేయాలి?
అవును
కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద వెంటనే దృష్టి పెట్టాలమ్మా.
అవును.
సో ఇంత ఘోరంగా ఉంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. రాష్ట్ర ఎన్నికల సంఘం సంబంధించి ముఖేష్ కుమార్ మీనా గారు దీని మీద దృష్టి పెట్టి ఈ అంశాలన్నింటినీ కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించి దీని మీద వెంటనే చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
Right, thank you so much అండి.